చుట్టుకు వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ సార్ నేను మీ గ్రాండ్ డటర్తో మాట్లాడినప్పుడు తాత తాత అని చాలా అంటే మీరిద్దరు దోస్తులు లెక్క ఉంటారు ఓకే నేను అప్పుడు ఇన్స్టాగ్రామ్ లైవ్ చేసినప్పుడు మీతోని సో ఎగ్దమ్సే ఎట్లా అంటే ఒక మూవీస్లో చూపిస్తారు కదా ఎగ్జాక్ట్లీ అని చాలా రేర్గా మరి అట్లా యూనో ఎగ్దమ్సే దోస్తులు లెక్క తాత ఇంకా మన్మరాలు సో ప్లీజ్ టెల్ సంథింగ్ అండ్ ఎంత ఖుషి అనిపించిందంటే ఆన్ హర్ ఫేస్ And on your face also. So, please tell నాకేం తెలియదు అని ఏది చెప్పినా నాకు తెలియదు అంట కదా ఎందుకంటానంటే ఆమె నాకు యువ సీ తాత యు లైక్ దీస్ ఇవన్నీ ఉంటాయన్నమాట యాక్షన్లో ఏదని చెప్పి లక్కింగ్ తాత యు అచ్చా ఐ డోంట్ నో మమ్మ సారీ ఈజ్ ఇట్ ఓ మేమిద్దరం ఉన్నప్పుడు అసలు కథ ఉంటుంది కనుక నేను ఎంజాయ్ చేయలేదు నా చైల్డ్హుడ్ని నేను ఎంజాయ్ చేయలేదు స్టూడెంట్గా ఆ తల్లిదండ్రుల ప్రేమ కానీ చుట్టాల ప్రేమ హాలిడేస్ రాగానే తాత ఇంటికి వెళ్ళాము మా పెద్దమ్మ ఇంటికి వెళ్ళాము నాకు తెలియదు నాకు మా ఫాదరు మదరు మాకు తెచ్చి పెడితే ఒకరోజు వాళ్ళ సిస్టర్ ఇమేజినే అక్క యూ పర్చేజ్ వెరీ బిగ్ చైన్ అక్క ఐ ఆల్సో పర్చేజ్ ఫర్ మై బర్త్డే లైక్ దిస్ బిగ్ చైన్ అన్నది ఇంతే ఉంది కదా అయ్యో ప్లే స్కూల్ నుంచి మొన్ననే ఇంకా ఎల్కేజీ కూడా కాదు ఎల్కేజీలోకి వచ్చినట్టుంది ఇప్పుడు అప్పుడే ఎంబీబీఎస్ రేంజ్ లో మా మాతో తెలుగు మాట్లాడదు అనే పాతి మై బర్త్డే ఐ వాంట్ పిక్ నో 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 ఓకే అని నేను అంటున్నాను ఇంకా టూ డేస్ ఏ ఉంది బర్త్డే ఎప్పుడు నువ్వు పర్చేస్ చేస్తావు ఎప్పుడు నాకు బిగ్ చైన్ ఇస్తావు అని అంటే కమాన్ అని తీసుకెళ్ళా ఆ తిరుమల గోల్డ్ షాప్ ఏదో ఉంది ఓకే టేక్ వాట్ ఎవరు వాంట్ అన్న దిస్ నో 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 దిస్ నో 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 మమ్మీ ఐ వాంట్ లైక్ దిస్ అని అన్ని చూపించండి అన్న ఆ షాప్ అతను నా అభిమాని వాళ్ళ ఫాదర్ నా అభిమాని ఇగో వాళ్ళు ఫార్టీ ఇయర్స్ నుంచి గోల్డ్ షాప్ అంటారు అన్ని చూపించమన్నా అన్నీ చూశారు అన్నీ చూశారు అన్నీ చూశారు ఒకటి వాళ్ళ అమ్మకు నచ్చింది వాళ్ళ అక్కకు నచ్చింది ఏమో ఒక నచ్చింది సరే అని తీసుకోమన్నా ఎంత అంటే వన్ అండ్ హాఫ్ ల్యాక్ అన్నారు వన్ సిక్స్టీ ఎంతో సార్ ఓకే ఓకే నువ్వు నచ్చింది ఓకే నైస్ వెరీ ఓకే టేక్ అన్నా అని నా కార్డు ఇచ్చి నువ్వే పేమెంట్ చేయమని అంటే నాకు అట్లా ఎవరు ఏమీ కొనలేదు పిపరమెంట్ ఒక బిస్కెట్ కూడా కొనిచ్చినోళ్ళు లేరు నాకు కానీ దేవుడు నాకు ఇచ్చాడు కదా నేను ఎంజాయ్ చేయలేదు కదా అవి నే సీన్ ఇప్పుడు వాళ్ళల్లో చూసుకుంటాను నేను ఏమి కావాలంటే అది సీరియస్లీ సీరియస్ మందనే ఈమెకే చిన్నామెకే నీ ఫ్యాన్కే సన్ రూఫ్ కారు కావాలి తర్వాత నాకు ఈ కియాలో మన కొత్తగా వచ్చిందంట ఫర్టీ ఫైవ్ ల్యాక్స్ ఏజ్ తెప్పించిన ఇమీడియట్గా అచ్చా యు లైక్ ఇట్ అని ఎకంటే ఈ పైకి ఎక్కి ఒక సన్ రూఫ్ అది తీసి ఒక రౌండ్ వేసి వచ్చారు వెంటనే ఇది బుక్ చేయండి అని చెప్పినాక ఏమైందంటే మా కోడలు వాళ్ళ బ్రదర్ చనిపోయేసరికి అది అట్లా ఆపినా ఈ లోపల పోడు నాకు పోడు కార్ బాగా ఇష్టం నాకు ఈ ఇప్పుడు బాగా అందరూ ఎవడు దగ్గర అదే కార్లు కదండి ఫార్చునర్ ఫార్చునర్లు ఫార్చునర్ ఎందుకు నాకు ఇష్టం ఉండదు మొదటి నుంచి నాకు ఫోర్డ్ కారు కొత్త ఫోర్డ్ వచ్చిన తర్వాత నాకు ఫార్చునర్ కంటే టాప్ అనిపించింది నాకెందుకు అట్లా ఫోర్డ్లో కూడా సన్ రూఫ్ వచ్చిందని తెలిసి ఎట్లాగో నాకు ఇష్టమైన కారు కదా అది పెద్దగా ఏదో బస్సు లాగా ఉంది కియా అది పెద్దగా ఉంది నేను కూడా ఇప్పుడు కూర్చొని పోతుంటే నేనేదో పెట్టలాగా ఉండకూడదు కదా దీంట్లో ఫోర్లో పర్ఫెక్ట్ నేను గుర్రం మీద పోయిన ఫీలింగ్ ఉంటుంది నాకు అందుకని నేను బయటకు ఎటు వెళ్తేనా నాకు ఫోర్డ్ కారు ఇక్కడ ఉన్నప్పుడు ఇన్నోవా కారు హైదరాబాద్ అట్లా అది పెండింగ్లో పడింది మళ్ళీ అడగలేదు గనక కొనలేదు ఎప్పుడో ఉంటుంది మళ్ళీ అంటే ఏది అడిగితే అది ఇమ్మీడియట్గా ఏంటి వద్దు డాడీ డా డా కాస్ట్ నువ్వే డైరెక్ట్ డైర వాడు మా బాబు కానీ మా కోడలు కానీ అంటారు ఏ వద్దొద్దు వద్దు డాడీ వాళ్ళకి తెలియదు కాస్ట్ ఇది ఇదంటే అప్పుడప్పుడు అంటారు వద్దొద్దు అని నో ఏది అడిగితే అది కొనాల్సిందే ఏమని అడగని అంతే ఉంటుంది నా ఆర్డరు అందుకంటే నేను ఎంజాయ్ చేయలేదు కదా నా మనవరాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు అని వాళ్ళల్లో ఫీల్ అవుతాను అందుకే మీ ఫ్రెండ్స్ మీ ఇద్దరు ఫ్రెండ్స్ ఇంకొక రహస్యం ఏంటంటే మా పెద్ద బాబు యాక్సిడెంట్లో చనిపోయాడు కదా ఇప్పుడు ఉన్న బాబు కంటే పెద్దోడు డెఫినెట్గా నా ఫీలింగ్ ఇద్దరు మనవరాళ్ళు కదా డెఫినెట్గా ఒక ఆమె డెఫినెట్గా మా అమ్మ కొన్ని మేమిద్దరం ఆడుకుంటూ ఉంటాం కదా కొన్ని కొన్ని ఆ లుక్స్ నేను ఏదైనా చెప్తే నన్ను ఇట్లా పరీక్ష చూడటం ఇట్లా చూడటం కొన్ని నాకు కొద్దిగా అనిపిస్తుంది నాకు ఒక ఆమె మా డెఫినెట్గా మా పెద్ద కొడుకు ఆమె ఫుడ్ కానీ వాడు బర్గర్లు తినేవాడు ఇంట్లో చికెన్ ఫ్రై ఉంటే కూడా ఇంకేమున్నా కాకుండా వాడు తినేటోడు కాదు బర్గర్ కావాలనేవాడు ఒక ఒక ఆమెకు వచ్చింది బర్గర్ బర్గర్లు వాడు తినే ఫుడ్ కొద్దిగా మా అమ్మ టైపు పాపం పోనీలే ఇట్లా కనుక ఒకళ్ళు మా అమ్మ అనుకుంటాను ఒకరు మా పెద్ద బాబు అనుకుంటాను ఇంకా ఎక్కువ లాడైపోయింది వీళ్ళిద్దరు ఆ రూపంలో వచ్చారేమో నేను వైట్ సూట్ అని చెప్పాను కదా మా ఇంటికి ఒక కోయ అతను వచ్చాడు చిన్నప్పుడు సంగతి నేను చెప్పేది మా ఊరికి ఓకే అతను యస్వి రంగారావు గారు లాగానే ఉన్నాడు నాకు నాకు ఇప్పుడు అతను కనిపిస్తున్నాడు అతని ఫిగరు అతని స్టైలు అతను ఎవరిని ఇట్లా చూసి నన్ను చూసి అరే నువ్వు ఈ ప్రాబ్లంతో ఫీల్ అవుతున్నావు కదా అని అడిగితే అవుననేవాడు ఏ అమ్మా నీకు ఈ ప్రాబ్లం ఉందా అని అంటే అవుననేది వాడు ఎంతో మందికి మూలికలు అట్టటి ఇచ్చాడు మరి అతను ఎక్కడి నుంచి వచ్చాడో మళ్ళీ నేను ఎప్పుడు అలాంటి వ్యక్తిని చూడలేదు ఓకే మా ఇంటికి వచ్చాడు మా నాన్న పిలుచుకున్నాడు అతన్ని ఓకే మా నాన్న టీచర్ కదా మా నాన్న మా నాన్నకు అందరు ఇచ్చే రెస్పెక్ట్ని బట్టి నేనే వస్తాను మీ ఇంటికి అని అంటే రండి అని తీసుకొచ్చాడు మా నాన్న కూర్చొని పెట్టాడు ఏదో అడిగారు నన్ను దూరంగా ఉండడం ఓకే మా నాన్న సూట్ ఇచ్చాడు అతన్ని సూట్ అదే వైట్ సూట్ అని చెప్పిన మా నాన్నకి ఇష్టమైందని అతను నాకు ఆ సూటు అది కావాలని అడిగాడు కోయతను ఆ కోటు కావాలని అడిగాడు మా నాన్న తీసిచ్చేసాడు నేను ఎంత ఫీల్ అయ్యాను ఆ రోజు నేను బాధపడుతూ చూస్తుంటే నేను తీసుకున్న కోపం ఉంది కదా నీకు అని అన్నాను అని నవ్వి నన్ను చూసి మా అమ్మకు నాన్నకు చెప్పాడు చాలా పెద్దోడైతాడు ఏడేడు సముద్రాలు దాటి ఎంత పెద్ద స్థాయికి పెద్ద పెద్దవాడైపోతాడు చాలా పెద్దవాడు అయిపోతాడు కోట్లు కోట్లు గడిస్తాడంటే మా మా అమ్మ నాన్న నవ్వుకున్నారు అంటే కోర్టు కాదు కోర్టు మీద ఇచ్చినది కోపం వచ్చింది వాడికి మన నైస్ చేస్తున్నాడు అనుకున్నాను కానీ ఆయన సంపాదన తినే అదృష్టం మాత్రం మీ ఇద్దరికి ఉండదు అని మరి అట్లే మా అమ్మ లేదు మా నాన్న లేడు కదా నేను సినిమా యాక్టర్ అయ్యే టైంకి ట్రూ సార్ నా ఉద్యోగం కానీ నా సినిమా యాక్టర్ కానీ నా పొలిటికల్ కానీ ఎప్పుడు ఇంటి ముందు మూడు నాలుగు కార్లు ఉంటాయి మా నాన్న చూడలేదు కదా వాటిని మా అమ్మ చూడలేదు కదా కనుక మా అమ్మ మా అమ్మ మా పెద్ద బాబు ఈ రూపంలో వచ్చారేమో సార్ ఎంజాయ్ చేయనీ ఏమైనా అని అంటుంటా